హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా మంచి సైట్ని అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఈ సైట్ అయితే కార్నర్ సైటు. ఈ సైట్ని అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. అతి తక్కువ ధరలో ఇళ్ల మధ్యలో ఉన్న, వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉన్న డిటిసిపి లేఅవుట్లో త్రీ ఫేస్ కరెంట్ లైన్ ఉన్న డిటిసిపి లేఅవుట్లో కార్నర్ సైట్ అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ సైట్ చాలా తక్కువ ధరలో అయితే మాత్రం మనకి దొరుకుతుంది. కేవలం పదమూడు లక్షల రూపాయలకే నూట డెబ్బై ఏడు గజాల సైట్ని అమ్ముతున్నారు ఫ్రెండ్స్. కేవలం పదమూడు లక్షల రూపాయలకే నూట డెబ్బై ఏడు గజాల సైట్ అంటే ఎంత అదృష్టమో మీరే భావించండి. ఒక అందమైన ప్రదేశంలో ఈ సైట్ అయితే ఉంది. మన కరప కొరుపిల్లి మెయిన్ రోడ్కి ఇళ్ల మధ్యలో డిటిసిపి లేఅవుట్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ఇళ్ల మధ్యలో ఈ డిటిసిపి లేఅవుట్లో చూడండి, ఎలాంటి పెద్ద పెద్ద మంచి మంచి ఇల్లులు అయితే కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. ఈ ఈ డిటిసిపి లేఅవుట్లోనే నూట డెబ్బై ఏడు గజాల కార్నర్ సైట్ అయితే ఇప్పుడు మనకి అమ్మకానికి వచ్చింది కదా. వెంటనే మనం మన వెంటనే మీరు మీ సొంతం చేసుకోవాలి. కేవలం పదమూడు లక్షల రూపాయలకే అమ్ముతున్నారు. అందులో ఎంతో కొంత తగ్గే అవకాశం కూడా కనిపించే అవకాశం మాత్రం ఉంది. కాబట్టి మీరు వెంటనే సంప్రదించండి. నూట డెబ్బై ఏడు గజాల సైట్ దొరకడం చాలా అదృష్టం. అది వెంటనే ఇల్లు కట్టుకేసుకోవచ్చు. మీకు నచ్చిన ఇంటిని హాయిగా సంతోషంగా కన్స్ట్రక్షన్ చేసుకొని హాయిగా జీవించే ఏరియా ఇది. మన కరప దగ్గర కొరుపిల్లి మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఈ సైట్ ఉంది కాబట్టి ఈ సైట్ని మీ సొంతం చేసుకోవడానికి వెంటనే త్వరపడండి. మీకు నచ్చిన ఇల్లుని కట్టుకొని హాయిగా సంతోషంగా జీవించండి. అన్నిటికీ అందుబాటులో ఉన్న సైటు, వెంటనే ఇల్లు కట్టుకునే సైటు కాబట్టి అందులోని ఇంకొక విషయం నేను మీకు క్లియర్గా తెలియజేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ మాత్రం అమృతంలా ఉంటుంది ఫ్రెండ్స్. హాయిగా సంతోషంగా డ్రింకింగ్ వాటర్ తాగేయచ్చు. ఎందుకంటే ఈ నేల అంతా మంచి నేల ఫ్రెండ్స్, బంగారం లాంటి నేల అనేసి చెప్తాను. ఎందుకంటే డైరెక్ట్గా మీరే లైవ్లో చూడండి, వెంటనే మీరు త్వరపడండి, ఈ సైట్ని మీ సొంతం చేసుకోండి. నూట డెబ్బై ఏడు గజాల సైట్ని మీ సొంతం చేసుకోవడానికి కేవలం పదమూడు లక్షల రూపాయలే చెప్తున్నారు. అందులో మనకి ఏమన్నా అవసరం అయితే ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఖచ్చితంగా కల్పించారు. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం సంప్రదించండి. డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అమ్ముతున్నారు, వాళ్ళనే మీరు సంప్రదించి మరిన్ని వివరాలు తెలుసుకోండి. Thank you, thank you for watching.